ఎవ్వరి జీవితం కూడా వడ్డించిన విస్తరైతే కాదండి. ప్రతి వాళ్ళు పరిగెడుతూనే ఉంటారు, ప్రతి వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. జీవితంలో ఎదగటానికి ఎన్నో రకాల దెబ్బలు తింటారు, ఎన్నో రకాల అడ్లు ఎదుర్కొంటారు. చాలామంది మనల్ని వెనక్కి లాగాలని కూడా చూస్తూ ఉంటారు. ఇంత ప్రయాణం చేస్తూ కూడా దానికి రతన్ టాటా గారు ఏమంటారంటే, మీ జీవితం ఎత్తు పల్లాలతో నిండి ఉంటుంది, దానికి మీరు అలవాటు పడండి అని. ఆయన బ్రతికున్న రోజుల్లో చాలామందికి సాయం చేశారు. ఇలా పేదవాళ్ళకు కావచ్చు, కష్టాలు పడుతున్న వాళ్ళకు కావచ్చు, వెళ్ళి అడగగానే అంతో ఎంతో సాయం చేసేవారు. అలాంటి మహానుభావులని దేవుడు కూడా నిజంగా స్వార్థపరుడు. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మనందరినీ బాధపెట్టి ఆయన ప్రభావం.